హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి శారీ గురించి. చాలామంది అడుగుతున్నారు. ఒక వీడియో ఇన్స్టాలో ఒక వీడియో చేశాను నేను, పింక్ శారీతో చేశానన్నమాట. ఆ పింక్ శారీకి అయితే చాలామంది అంటే చాలామంది అడిగారు, అక్క ఈ శారీ అయితే ఎక్కడ తీసుకున్నావు, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందని. అండ్ మా రిలేషన్స్లో కూడా చాలామంది అడిగారు, ఈ శారీ ఎక్కడ తీసుకున్నావు నాకు చెప్పవా అని. నేను ఆన్లైన్లో ఇంకెక్కడ తీసుకుంటా, ఆన్లైన్లోనే కదా, మీకు పాత వీడియోలలో కూడా చూసుకుంటే నేను ఆన్లైన్లోనే తీసుకున్నా అని చెప్పాను. అందరు అడుగుతున్నారు ఆన్లైన్లో అంత మంచి మంచి శారీస్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఆన్లైన్లో కూడా చాలా మంచి శారీస్ ఉన్నాయండి. సో కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. నేను ఏ శారీ అయినా 5 to 6 లోపే తీసుకుంటాను, 500 to 600 లోపే తీసుకుంటాను. చాలామంది అడుగుతున్నారు 1000 1200 అలా పెడతారు ఒక శారీ, కానీ నేను శారీస్కి అయితే అంత బడ్జెట్ పెట్టనండి. మినిమం 2000 పెట్టుకుంటే 5-6 శారీస్ అయితే నేను ఆన్లైన్లో <laughs> తీసుకుంటాను అనమాట. కానీ శారీస్ తగ్గట్టుగా రేటు కూడా ఉంటుంది. కానీ నేను కొనే శారీస్ మాత్రం 500-600 లోపే ఉంటాయండి. ఒకవేళ అంత పార్టీ వేరు అలా లుక్ బాగుంటుంది అంటేనే 1000 లోపు తీసుకుంటాను శారీస్ ఆన్లైన్ షాపింగ్ చేయాలంటే. అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ మాత్రమే. చాలామంది అడుగుతున్నారు, మేము కూడా చేస్తున్నాం అక్క శారీస్, కొన్ని డ్యామేజ్ అలా అలా వస్తున్నాయి అని చెప్పి. బట్ నేను ఎన్ని శారీస్ తీసుకున్నానో ఆన్లైన్లో కానీ నా ఒక్క డ్యామేజ్ కూడా రాలేదండి. శారీస్ అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఒకవేళ మీకు డ్యామేజ్ వస్తే రిటర్న్ ఇవ్వచ్చు, ఓకేనా? ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, ఆ పింక్ శారీ చాలామంది అడిగారు, కానీ తెలిసిన వాళ్ళకైతే నేను ఆ లింక్ అయితే షేర్ చేశాను అనమాట. ఆ షేర్ చేసినప్పుడు ఆ లింక్ కింద నేను కూడా ఆ శారీ చూశాను. వైట్ శారీ అయితే నాకు నచ్చింది. వేరే వాళ్ళకు ఆ పింక్ శారీ లింక్ పెట్టబోయి అందులోనే నేను వైట్ శారీ అనేది తీసుకున్నాను అనమాట. ఆ వైట్ శారీ ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. చాలామంది అడుగుతారు, మరి పింక్ శారీ ఎలాగో తీసుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు వైట్ శారీ, ఒకటే కలర్ బాగుంటుందా అని చెప్పి. కలర్స్ డిఫరెన్సే ఉంటుంది, మోడల్ ఒకటే ఉంటుంది కానీ కలర్స్ అయితే డిఫరెన్స్ కదా. మరి వైట్ శారీ ఎలా వదులుకుంటాం, కంటికి నచ్చింది, కంటికి నచ్చినప్పుడు మనం వదులుకుంటామా? అస్సలు వదులుకోవద్దు. ఆ శారీ ఇప్పుడు ఎలా ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఇదే ఆ వైట్ శారీ, బాగుందా? మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో కదా. వైట్ శారీ, వాటి మీద రెడ్ కలర్, గులాబీ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది వైట్ శారీ. నాకు ఇలా చూడంగానే నచ్చేసింది అనమాట. ఇలా అయితే ఇగో ఫ్లవర్స్ అవి ఉన్నాయి. నాకు ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. వీడియోలలో చాలా వైట్గా వస్తుంది కానీ చాలా బాగుంది శారీ. చూడండి, లేస్ వచ్చేసి వైట్ పూసలతో వచ్చింది. లేసు కూడా చాలా బాగుంది. అక్కడ ఇదిగోండి పూసలు, వైట్ పూసలు ఇచ్చారు. మీకు కనిపిస్తుందా? శారీ అంతా వైట్ పూసలతో వచ్చింది లేస్ మొత్తము. అండ్ ఇది ఆరాధ్య ట్రెండీ డిజిటల్ ప్రింట్ శారీ అండి, విత్ బ్లౌజ్తో వచ్చింది. మనం ఏదైనా ఫెస్టివల్కి, టెంపుల్స్కి కట్టుకెళ్తే సూపర్ ఉంటుందన్నమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి బ్లౌజు, ఇది బ్లౌజు. అండ్ బ్లౌజ్కి కూడా లేస్ వచ్చింది, లేసు పూసలతో సహా ఇచ్చారు. బాగానే ఉంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 577 rs అండి. నేను ఒకరికి లింక్ పెట్టబోయి ఆ లింక్ నేను ఓపెన్ చేసి ఈ శారీ తీసుకున్నాను. ఆల్రెడీ పింక్ శారీ ఉంది, కానీ ఎందుకో ఇది చూడంగానే నచ్చింది. మనం బ్లాక్, రెడ్, వైట్, గ్రీను ఇలాంటివి చూస్తే వదులుకుంటామా చెప్పండి? వదులుకోము. అందుకే నాకు ఈ శారీ అయితే చాలా నచ్చింది. మీషోలో అంత రేటు తక్కువేనండి, కానీ శారీస్ అయితే బాగా మంచిగా వస్తున్నాయి. సాఫ్ట్గా ఉంది శారీ అయితే. చూడండి, సిల్కీగా ఉంది శారీ, చాలా సాఫ్ట్గా ఉంది శారీ. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి బాగుంది, పళ్ళు కూడా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కూడా నచ్చినట్లయితే మీషోలో హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బెటర్గా వస్తున్నాయి. నేనైతే ఎక్కువ శాతం శారీస్ అయితే నేను ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తానన్నమాట. అండ్ బడ్జెట్ కూడా చాలా తక్కువేనండి ప్రైజెస్. ఇది 577 rs పడింది. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? బాయ్ అండి.